O G, O G, O G, you better remember the name.
Harihara Veeramallu cinema ఫలితంతో నీరసించిపోయిన పవన్ కళ్యాణ్ అభిమానులకు ఓజీ ఊపిరిగా పనిచేస్తోంది. ఈ సినిమా నుంచి విడుదలైన మొదటి పాటను చూసి వాళ్ళు పండగ చేసుకుంటున్నారు. ముందు నుంచి చెబుతున్నట్లుగానే తమన్ ఈ పాట కోసం ప్రాణం పెట్టేశాడు. అన్నిటికంటే ముఖ్యంగా ఇందులో పవన్ కళ్యాణ్ గెటప్ నెక్స్ట్ లెవెల్లో ఉంది. ఫ్యాన్స్ ఎలాగైతే చూడాలని ముచ్చట పడుతున్నారో అచ్చంగా సుజిత్ అదే లుక్ చూపించాడు. దీని మీద ఉన్న హైప్ చూస్తుంటే సెప్టెంబర్ ఇరవై ఐదున థియేటర్లలో జరిగే రచ్చ తలుచుకుంటేనే భయం వేస్తోంది. ఎలాంటి అంచనాలు లేకుండా విడుదలైన హరిహర వీరమల్లు సినిమాకే ప్రీమియర్లకు ఒక్క టికెట్ ముక్క కూడా దొరకలేదు. అలాంటిది ఓజీ విడుదలైన రోజు పరిస్థితి ఎలా ఉంటుందో అర్థం చేసుకోవచ్చు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో పవన్ కళ్యాణ్ కొడుకు అకీరా నందన్ కూడా నటిస్తున్నాడనే ప్రచారం చాలా రోజులుగా జరుగుతోంది. అందులో ఇలాంటి నిజం లేదని చాలా మంది చాలాసార్లు చెప్పడానికి చూసినా కూడా అభిమానులు అస్సలు నమ్మడం లేదు. ఇక ఇప్పుడు వాళ్లకు ఒక సాక్ష్యం కూడా దొరికింది. దాంతో అకీరా సినిమాలో ఉన్నాడు అని మెంటల్ గా ఫిక్స్ అయిపోతున్నారు వాళ్ళు. తాజాగా విడుదలైన ఓజీ మొదటి పాటలో బైక్ మీద కూర్చున్న ఒక స్టిల్ ఉంది. అక్కడ ఉన్నది పవన్ కళ్యాణ్ మాత్రం కాదు. చూడ్డానికి ఆ కుర్రాడు అచ్చం అకీరాలా ఉన్నాడు.
O G, O G, O G, you better remember the name.
అది చూసి సినిమాలో పవన్ తనయుడు ఉన్నాడు, నటిస్తున్నాడు అని కన్ఫర్మ్ చేసుకుంటున్నారు అభిమానులు. పవన్ కళ్యాణ్ యంగర్ వర్షన్ లో అకీరా నటిస్తున్నాడు అంటూ ప్రచారం జరుగుతోంది. దానికి తోడు ఓజీని రెండు భాగాలుగా రాసుకున్నాడు దర్శకుడు సుజిత్. అందులో మొదటిది పవన్ కళ్యాణ్ చేస్తే రెండో పార్ట్ అకీరా చేస్తాడనే ప్రచారం చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఆయన మొదటి సినిమాకు ఓజీని మించిన ఎంట్రీ ఉండదని ఫ్యాన్స్ కూడా భావిస్తున్నారు. అందుకే ఓజీలో అకీరా క్యారెక్టర్ పరిచయం చేసి సెకండ్ పార్ట్ మొత్తం ఆయనతోనే సుజిత్ ప్లాన్ చేస్తున్నాడని తెలుస్తోంది. ఎలా అయినా కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కు ఇది బోనస్ కిందే లెక్క. ఎందుకంటే అకీరా ఇప్పట్లో ఎంట్రీ ఇవ్వడు అని వాళ్ళు మెంటల్ గా ఫిక్స్ అయిపోయారు. ఇలాంటి సమయంలో ఓజీలో నిజంగా పవన్ తనయుడు ఉంటే అభిమానులకు అంతకంటే కావాల్సింది మరొకటి లేదు. సెప్టెంబర్ ఇరవై ఐదున ఈ సినిమా విడుదల కానుంది. ఇప్పటికే షూటింగ్ పూర్తి చేసుకున్న ఈ సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో బిజీగా ఉంది. నిర్మాత డివివి దానయ్య ఈ సినిమా బిజినెస్ విషయంలో అస్సలు తగ్గట్లేదు. ఇప్పటికే నెట్ఫ్లిక్స్ ఈ సినిమాను దాదాపు నూట ఇరవై కోట్లకు కొనుక్కుంది. థియేట్రికల్ బిజినెస్ కూడా భారీగానే జరుగుతుంది. మొత్తానికి చూడాలిక ఓజీలో నిజంగానే పవన్ కళ్యాణ్ తనయుడు కూడా నటిస్తున్నాడో లేదో.
O G, O G, O G, you better remember the name.